నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం.
వనపర్తి జిల్లాలో నిరంజన్ రెడ్డి ఆధ్వర్యంలో అంబేద్కర్ చౌరస్తాలో రాస్తారోకో ధర్నా నిర్వహించారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం పరిపాలన చేతకాక ప్రజల దృష్టి మరల్చడానికి రెండేళ్లుగా కేసీఆర్ పై కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారని నిరంజన్ రెడ్డి ఘాటుగా విమర్శించారు. ఎంత వ్యక్తిగతంగా కేసీఆర్ ని వేధిస్తే ప్రజల మద్దతుతో కేసీఆర్ ఆకాశమంత ఎత్తుకు ఎదుగుతారని అన్నారు. కాంగ్రెస్ పార్టీ తన వెకిలి చేష్టలు మానుకోకపోతే ఇంతకు పదింతల మూల్యం చెల్లించుకుంటారని హెచ్చరించారు. జిల్లాను ముట్టుకుంటే అగిరాజేస్తాం. పదేండ్ల క్రింద పరిపాలన సౌలభ్యం కోసం కేసీఆర్ వనపర్తి జిల్లా ఏర్పాటు చేసి అభివృద్ధికి తోడ్పడితే ఈ తీన్మార్ ఖాన్ వచ్చి మన జిల్లాను రద్దు చేస్తామని అంటున్నారని ప్రజలు విజ్ఞతతో ఆలోచించి జిల్లా ఇచ్చిన బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేస్తారో, జిల్లా రద్దు చేస్తామన్న కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తారో ఆలోచించుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ శాసనమండలి చైర్మన్ స్వామిగౌడ్, జిల్లా అధ్యక్షులు గట్టు యాదవ్, అధికార ప్రతినిధి వాకిటి శ్రీధర్, పట్టణ అధ్యక్షులు పలుస రమేష్ గౌడ్, మాజీ కౌన్సిలర్, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు పాల్గొన్నారు. నందిమల్ల అశోక్, జిల్లా media convener, S R seven T V news reporter, Wanaparthy జిల్లా ఇన్ఛార్జ్ కేపీ రెడ్డి.
ఇవ్వండి, ఉద్యోగాలు ఇవ్వండి, అక్రమ విచారణ ఆపండి. రెండు లక్షల ఉద్యోగాలు ఇవ్వండి, అక్రమ విచారణ ఆపండి. డ్యూటీలు ఇవ్వండి, అక్రమ
దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం. దోపిడీ రాజ్యం.
ఔరాక్ బాల్, ఔరాక్ బాల్. నీళ్ళ నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం గారిపై పెట్టిన అక్రమ సిట్ విచారణను ఆపాలి, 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 ఆపాలి. కేసీఆర్ గారిపై పెట్టిన అక్రమ సిట్ విచారణను వెంటనే, కేసీఆర్ గారిపై పెట్టిన అక్రమ సిట్ విచారణను పై పెట్టిన అక్రమ సిట్ విచారణను వెంటనే. నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
పరిపాలన చేయండి, పరిపాలన చేయండి.
కేసీఆర్ పక్కా, కేసీఆర్ పక్కా, కేసీఆర్ పక్కా, కేసీఆర్ పక్కా.
ఇంకా నేను ఒక మాట అడుగుతున్నా, ఒక దిక్కు అప్పు పుడతలేదు, ఇంట్లో కొడుకుకు రొట్టె నీకు చేత అయితే లేదు, గంజి పోయనీకి చేత అయితే లేదు, నీకు అందాల పోటీలు ఎందుకయ్యా హైదరాబాద్ నగరంలో?
హైదరాబాద్ నగరంలో వేల కోట్ల రూపాయలు పెట్టి అందాల పోటీలు పెట్టి ఎవరి కోసం? తినడానికి తిండి లేదు, అప్పు దొరుకుతలేదు, మరి అందాల పోటీలు ఎవరి కోసం? కేటీఆర్ గారు హైదరాబాద్ లో రేసులు పెడితే, ప్రపంచం గుర్తించాలని రేసులు పెడితే నువ్వు తప్పు చేసినావని ఈ రోజు విచారణ కోసం పిలిచారు. నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా, ఫుట్బాల్ ఎవరిని బాగు చేయనీకి పెట్టావా? ఫుట్బాల్ మ్యాచ్ పెట్టి నువ్వు ఫుట్బాల్ టీ షర్ట్ వేసుకొని మొత్తం ఇంటర్నేషనల్ లో ఇంతకుముందు ఆడి వచ్చినట్టు నువ్వు హైదరాబాద్ నగరంలో ఫుట్బాల్ ఆడితివే, మరి దానికి పెట్టే ఖర్చు ఎవరిది? సింగరేణి బొగ్గు కంపెనీది. అందుకే ఈరోజు మిత్రులారా, సిట్ విచారణ ఎవరి మీద జరగాలి? తెలంగాణ ద్రోహుల మీద జరగాలి, తెలంగాణ ఉద్యమానికి అడ్డు వచ్చినటువంటి వారి మీద జరగాలి, తెలంగాణ తెచ్చిన వాళ్ళ మీద కాదు. కాబట్టి ఈరోజు మేము ఈ ప్రజానీకానికి తెలియాలి ఈ అన్యాయం అన్న ఉద్దేశంతో ఈ ధర్నా చౌరస్తాలో కూర్చున్నాం. కానీ ప్రజలకు అసౌకర్యం కల్పించాలని కానీ, పోలీస్ సిబ్బందిని ఇబ్బంది పెట్టాలని కానీ ఏమాత్రం కూడా మాకు ఆలోచన లేదు. ఈ విషయాన్ని దయచేసి మీడియా సిబ్బంది, ప్రజలు మమ్మల్ని మనస్ఫూర్తిగా అర్థం చేసుకుంటారని కోరుకుంటూ మీరు ఇంత ఈ సమయం
చేసేటువంటి వెకిలి శాస్త్రాలను కాంగ్రెస్ ప్రభుత్వం మానుకోవాలి. దీనికి పదంతల దీనికి పదంతల మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది భవిష్యత్తులో. గుర్తు చేస్తున్నాం, గతంలో ఇందిరాగాంధీ గారిని పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో అధికారంలోకి వచ్చినటువంటి జనతా పార్టీ నాయకులు వ్యక్తిగత కక్ష కట్టి ఆమెను ఎనిమిది రోజులు జైల్లోకి పంపిస్తే మళ్ళా రెండేండ్ల లోపలనే దేశ ప్రజలు ఇందిరాగాంధీని ప్రధానమంత్రిని చేసినారు. మీరు కేసీఆర్ను ఎంత ఇబ్బంది పెట్టాలని చూస్తే అంత పెద్ద ఎత్తున తెలంగాణ సమాజం ఒక్కటై మళ్ళీ కేసీఆర్ను తెలంగాణ పీఠం మీద కూర్చోబెట్టడం ఖాయం, మీ పతనం ఖాయం. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం కుంటి దినాలు లెక్క పెట్టాల్సిందే తప్ప ప్రభుత్వ పాలన చేసేటువంటి సత్తా మీకు లేదని ప్రజలకు అర్థమైపోయింది. రెండేళ్ళు వెళ్ళి మూడో ఏడు నడుస్తూ ఉంది, మిగిలింది రెండేళ్లే. ఇది వరకు మీరు చేసింది ఏమీ లేదు, కోసి కట్టలు కట్టి ప్రజలకు ఇచ్చింది లేదు, రేపు వచ్చే రెండేళ్లలో మీరు చేసేది ఏమీ లేదు. అందుకోసమే ఖచ్చితంగా మున్సిపల్ ఎన్నికలలోనే కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రజానికం అన్ని మున్సిపాలిటీలలో కూడా బుద్ధి చెప్పి తీర్తారని చెప్పి మేము నమ్ముతా ఉన్నాం. ప్రజల నిరసనను, వ్యతిరేకతను ఈ ఎన్నికలలో చూపించాలని చెప్పి కూడా మేము కోరుతా ఉన్నాం. కేసీఆర్ పట్ల ప్రజలకు ఉండేటువంటి అభిమానాన్ని ఓటు రూపంలో చాటాలని చెప్పి కూడా మేము కోరుతా ఉన్నాం. జై తెలంగాణ.